మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కన్ఫ్యూజన్ స్టార్ అంటూ మరోమారు నెట్టింట తీవ్రంగా వైరల్ అయ్యారు. ఎందుకంటే ఆయన ఒక మాట మాట్లాడేటప్పుడు ముందు మాట్లాడిన మాట, వెనక మాట్లాడిన మాట రెండు వేరువేరుగా ఉంటాయి. అసలు ఆయన ఏం మాట్లాడతాడో ఆయనకి అర్థం కాదు. కాబట్టి ఇప్పుడు కన్ఫ్యూజన్ స్టార్గా ముఖ్యంగా జనసేన పార్టీ సేనతో సేన అంటూ ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. ఎందుకనంటే జనసేన నాయకులందరూ చాలా కోపంతో ఉన్నారు. వీళ్ళకు మళ్ళీ ఒక నాలుగు మాటలు నూరిపోసి ఒక సినిమా డైలాగులు చెప్పిపోవాలి అని ఒక కార్యక్రమం ఏర్పాటు చేస్తే, ఆ కార్యక్రమం ఎందుకు ఏర్పాటు చేసుకున్నారో వారికి అర్థం కాకుండా మాట్లాడుతూ అనేక విధాలుగా కన్ఫ్యూజన్ స్టార్ అని ఇప్పుడు పెద్ద ఎత్తున తీవ్రంగా వైరల్ అయిపోతూ ఉన్నారు నెట్టింట. సుగాలి ప్రీతి దగ్గర నుంచి, ప్రీతి విషయం దగ్గర నుంచి అనేక విషయాలలో ఆయన ఎన్నికలకు ముందు చెప్పిందేంటి, ఎన్నికల తర్వాత మాట్లాడే మాటలేంటి, అసలు ఆయన నిజంగా రాజకీయాలకు పనికొస్తాడా అనే విధంగా ఇప్పుడు నెట్టింట విపరీతంగా వైరల్ చేస్తూ ఉన్నారు పవన్ కళ్యాణ్ గారిని కన్ఫ్యూజన్ స్టార్ అంటూ.